ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ధనిక జిల్లాలు టాప్ వన్ టూ ప్లేసులకు వచ్చేసిన జిల్లాల గురించే చర్చ నడుస్తుంది. డైరెక్ట్గా చెప్పేస్తే కనుక విషయం, టాప్ వన్ ప్లేస్లో విశాఖ ఉంది, టాప్ టూలో తిరుపతి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కర్నూలులో ఒక హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయబోతున్నారు అనేది మొదటి నుంచి కూడా. ఎందుకంటే అమరావతిని రాజధానిగా ఏర్పాటు చేసి ఒక అద్భుతమైన ప్రాంతం అని కొంతమంది చెప్తుంటే, విశాఖ ఇప్పటికే అభివృద్ధి చెందింది, కాస్తంత బూస్ట్ ఇస్తే చాలు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై లాగా మారిపోద్ది అనేది కొంతమంది, అది వాస్తవం ఒక రకంగా ఎవరు చెప్పినా సరే. అలాగే ప్రస్తుతం పరిపాలనా సౌ సౌలభ్యం కోసం అంటూ మొత్తం పదమూడు జిల్లాలు కాస్త మొన్న ఇరవై ఆరు జిల్లాలు చేసేశారు. ఇప్పుడు పాలన మరింత సులువైంది అనే మాటలు వినిపిస్తున్నాయి. కాకపోతే జిల్లా రాజధాని దగ్గరైందనే కామెంట్లు అది ఒక రకంగా పక్కన పెడితే, తాజా జాబితా అయితే ఒకటి విడుదలైంది. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల కల్లా రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు ఒక అంచనా వేశారట. ఇందులో విశాఖ జిల్లా టాప్ ప్లేస్లో ఉంది, నెంబర్ వన్ ప్లేస్లో. ఇక రెండు మూడు స్థానాల్లో ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలు ఒక ర్యాంక్ తగ్గి మూడు నాలుగు స్థానాల్లోకి వెళ్ళిపోయినాయి. రెండో స్థానంలోకి తిరుపతి వచ్చేసింది. ఎప్పుడు కూడా రెండు మూడు స్థానాల్లో కృష్ణా జిల్లాలు ఉండేవాట, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా. ఇప్పుడు అవి వెనక్కి వెళ్ళి నాలుగో స్థానంలో ఉండే తిరుపతి జిల్లా వచ్చి రెండో స్థానానికి వచ్చింది. అంటే ఒక రకంగా తిరుపతి ఈ రెండు జిల్లాలని వెనక్కి నెట్టిందట. ఇక ఐదో స్థానంలో ఏలూరు, ఆరో స్థానంలో అనంతపురం, ఏడు నెల్లూరు జిల్లాలు ఉన్నాయట. అమరావతి రాజధాని ఉండే గుంటూరు మాత్రం ఎనిమిదో స్థానంలో ఉందట. ఆ లెక్క కూడా బయటకు వచ్చింది. ఏ జిల్లాలో ఏముందంటే ఒకటో స్థానంలో విశాఖపట్నం ఉంటే, రెండు తిరుపతి ఉంటే, మూడు ఎన్టీఆర్, నాలుగు కృష్ణా జిల్లా, ఐదు ఏలూరు, ఆరు అనంతపురం, ఏడు నెల్లూరు, ఎనిమిది గుంటూరు ఉంది. ప్రకాశం జిల్లా తొమ్మిదో స్థానంలో ఉంది. వైఎస్ఆర్ కడప జిల్లా పదో స్థానంలో ఉంది. తూర్పుగోదావరి పదకొండు, కాకినాడ పన్నెండు, పశ్చిమ గోదావరి పదమూడు, కర్నూలు పద్నాలుగు, అనకాపల్లి పదిహేను, సత్యసాయి అనంతపురం పదహారు, పల్నాడు పదిహేడు ప్లేస్లో ఉంది, చిత్తూరు పద్దెనిమిది, అలాగే కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పంతొమ్మిది, శ్రీకాకుళం ఇరవై స్థానంలో ఉంది, బాపట్ల ఇరవై ఒకటి, నంద్యాల ఇరవై రెండు, అన్నమయ్య ఇరవై మూడు, విజయనగరం ఇరవై నాలుగు, ఇరవై ఐదు పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా ఇరవై ఆరు. అంటే మొత్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో స్థానాలు వాటి క్యాపబిలిటీని బట్టి, ఆర్థిక స్థిరత్వాన్ని బట్టి అలా ఎంపిక చేశారట.